పోయిన కాడ విద్యార్థులు స్కూళ్ళల్లో, కాలేజీలలో, లేకపోతే ఎంప్లాయీస్ కానీ, ఇట్లా ఒకరి ద్వారా ఒకరికి ఇది మొత్తం ఇప్పుడు మన రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక సమస్య. దీన్ని రూపుమాపడానికి రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. Drug free Mandamarri, drug free Mancherial, drug free Telangana, drugs ఉండొద్దు అనేది. సో ఇది ఎట్లా అలవాటు అవుతుంది, దీని ఎట్లా ఇది స్టార్ట్ అవుతుందో మనం జస్ట్ ఒక 2 మినిట్స్లో మాట్లాడుకుందాము. ఈ మత్తు పదార్థాలు అంటే ముఖ్యంగా గంజాయి. ఇప్పుడు చాలా రకాలు ఉంటాయి దీంట్లో. మన ఏరియాలో, మన తెలంగాణ స్టేట్లో గంజాయి అనేటువంటి మహమ్మారి ఒకటి ఉంది. అది ఎట్లా అలవాటు అవుతుంది అంటే, ఇప్పుడు యువకులు హైదరాబాద్లో పనికి పోయిన కాడ, లేకపోతే అక్కడక్కడ తాగే వాళ్ళు మెల్లగా దీన్ని అలవాటు చేస్తారు. మనము జనరల్గా హార్డ్ వర్క్ చేసేటోళ్ళు, సింగరేణి ఎంప్లాయీస్, ఇంకా ఇతరత్ర కూలి పని, వ్యవసాయం పని చేసుకుంటారు. దినమంతా బాగా కష్టపడి శరీరము అలసిపోయింది కాబట్టి వాళ్ళకు నిద్ర పట్టడం కోసము వాళ్ళు ఆల్కహాల్ తీసుకోవడము అది ఒక అలవాటుగా ఉంది. సో అలాగే ఈ గంజాయి కూడా, ఈ గంజాయి అలవాటు అనేది, గంజాయి తాగడం వల్ల ఇవి తాత్కాలిక మరియు శాశ్వతమైనటువంటి దీని ఎఫెక్ట్స్ ఉంటాయి. దీనికి ఎట్లా అంటే, ఇది గంజాయి మెదడు మీద పనిచేస్తుంది, డైరెక్ట్ ఎఫెక్ట్. మనం అన్నిటికీ మన శరీర భాగాలు ఏది పనిచేయాలన్నా మెదడు ద్వారానే ఉంటుంది. ఇది ఎలా తాగుతారంటే, ఈ గంజాయిని చేతులతోటి ఎట్లా అంటే సిగరెట్ లాగా తయారు చేసి దాంట్లో పెట్టేసుకొని, నిప్పు పెట్టి సిగరెట్ లాగా, బీడీ లాగా తాగుతారు. అది ఊపిరితిత్తులోకి పోయి బ్లడ్లో కలిసి రక్తంలో, ఆ రక్తం ద్వారా మెదడుకు పోయి మెదడు నుంచి క్రమంగా శరీర భాగాలన్నిటికీ వ్యాప్తి చెందుతుంది. దీన్ని గంజాయిని ఏమంటారంటే NDPS అంటారు, Narcotic Drugs and Psychotropic Substances. అంటే ఈ గంజాయి మెదడు మీద, తర్వాత శరీర భాగాల మీద, బాడీ మీద కూడా దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. సో ఇది తీసుకున్న వాళ్ళు ఇది ఒకసారి మత్తుకు అలవాటు పడతారు, మత్తుగా ఉంటుంది. యువకులు ముఖ్యంగా దీనికి బాగా అలవాటు పడ్డారు. సో ఇది తీసుకోవడం వల్ల మెదడు నార్మల్గా పనిచేసేదానికంటే భిన్నంగా పనిచేస్తుంది. సో మనం మామూలుగా ఉన్న వాళ్ళము, మనం డ్రైవ్ చేస్తున్నాము, లెఫ్ట్ సైడ్ పోవాలి అనేది మనకు తెలుసు.
గంజాయికి అలవాటు పడ్డాడు, అడిక్ట్ అయినోడు ఆ బండి ఎక్కితే వాడు ఎటు పోతాడో వానికే తెలియదు. నాలుగు పని చేసుకుంటే లేకపోతే ఉద్యోగస్తులు ఇంకేదైనా పని చేసుకునే వాడికి ఆ శక్తిని కోల్పోతాడు, శారీరకంగా వాడు అన్ఫిట్ అవుతాడు. ఈ గంజాయి అనేది ఒకసారి అలవాటు అయితే అడిక్షన్ తొందరగా అయిపోతుంది అనమాట. ఒకసారి కొద్ది రోజులు తాగితే అది బంద్ చేయబుద్ది కాదు, దానికి మళ్ళీ డీ అడిక్షన్ సెంటర్ అని అదని చాలా ఇబ్బంది. సో ఈ రకంగా దీని ఎఫెక్ట్ బ్రెయిన్ మీద, తర్వాత బాడీ మీద అవుతుంది. ఒక వ్యక్తి, ఒక యువకుడు గంజాయి తాగడానికి అలవాటు పడితే, ఒక విద్యార్థి కానీ వాళ్ళ కుటుంబము వాడు సర్వనాశనం అవుతాడు, వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడుతుంది. తర్వాత ఇట్లా కొంతమంది వ్యాప్తి అవుతుంది, వాడొక్కడితో ఆగిపోతుంది, వాళ్ళ ఫ్రెండ్స్ ఒక్కొక్కడు 10 మందికి అలవాటు చేస్తాడు. ఈ విధంగా పనికి పోయిన కాడ విద్యార్థులు స్కూళ్ళల్లో, కాలేజీలలో, లేకపోతే ఎంప్లాయీస్ కానీ ఇట్లా ఒకరి ద్వారా ఒకరికి ఇది మొత్తం ఇప్పుడు మన రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక సమస్య. దీన్ని రూపుమాపడానికి రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. Drug free Mandamarri, drug free Mancherial, drug free Telangana, drugs ఉండొద్దు అనేది మన యొక్క చూద్దాం రాని. చిన్నప్పుడు మేము కూడా తెలియని వయసులో ఆ బీడీ తాగేది. బీడీ దొరకకపోతే ఏంటిది బీర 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 చెట్టు, బీర తీగ ఉంటుంది కదా, అంటే సో అది ఇది ఏందో చూద్దాము, దీన్ని అనుభవించుదాము అనేటువంటి చిన్నగా స్టార్ట్ అయ్యి అది మొత్తం అడిక్షన్ దాకా పోతుంది. డ్రగ్ తాగినా కూడా అది ఒక నేరం అవుతుంది. సెక్షన్ 27 NDPS act ప్రకారము ఒక 10 గ్రాముల గంజా తీసుకొచ్చి వాడు తాగినా కూడా కేసు పెట్టి జైలు పంపొచ్చు. అటువంటి స్ట్రింజెంట్ యాక్ట్ సెక్షన్స్ ఉన్నాయి. సో దయచేసి ఈ సందర్భంగా అందరికీ నేను విన్నవించేది ఏంటంటే, ఈ గంజాయికి సంబంధించినటువంటి సమాచారం ఇవ్వండి. ఇప్పుడు వీళ్ళు సింపుల్గా మహారాష్ట్ర స్టేట్ చంద్రపూర్ నుంచి అక్కడక్కడ చేస్తున్నాం. మనం ఇప్పటి వరకు మందమర్రి పోలీస్ స్టేషన్లో 5 కేసులు నమోదు చేసాం. Within the period of 3 months కాలంలో ఒక 5 కేసులు నమోదు చేయడం జరిగింది. వాళ్ళకి జైలుకు పంపాము. వాళ్ళని కూడా మళ్ళీ ఫ్రీక్వెంట్గా పిలిచి కౌన్సిలింగ్ ఇస్తున్నాము. రీసెంట్లీ కూడా ఒక 5-6 రోజుల క్రితము ఒకరి ఇంటిలో 13 మొక్కలు, గంజాయి మొక్కలు పెంచితే వాటిని తీసుకొని కేసు చేయడం జరిగింది. సో దయచేసి ఇది మహమ్మారి గంజాయి అనేది. సో దీని వలన మన మనుషులకు, మన సమాజానికి చాలా నష్టాలు ఉన్నాయి, మన కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. కాబట్టి దీన్ని నిర్మూలించడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. సమాచారం ఇవ్వండి, మీ సమాచారాన్ని గోప్యంగా ఉంచడం జరుగుతుంది. కొంతమంది దగ్గర దగ్గర ఉండొచ్చు, ఒక 50-60 మంది ఇక్కడ ఉండొచ్చు తాగే వాళ్ళు కానీ, ఇలా కమర్షియల్ కూడా దాన్ని ఒక అక్కడ మహారాష్ట్ర పోయి ఓ 2000 రూపాయలు కొనుక్కొస్తాడు, దాన్ని 20,000కు అమ్ముతాడు. అది ఒక కమర్షియల్, అది వ్యాపారం లెక్క అయిపోయింది. కొందరేమో తాగడానికి. సో ఇది ఏదైనా కానీ దీన్ని మనం నిర్మూలించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ప్రతి ఒక్క సిటిజన్ ఇక్కడ ఉన్న వాళ్ళంతా మఫ్టీలో ఉన్నటువంటి పోలీస్ అనుకొని మీరు సమాజం మీద ఒక బాధ్యతగా గుర్తెరిగి దీన్ని నిర్మూలించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. సో ఇంత మంచి చక్కటి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి నా సిఐ గారు, ఎస్ఐ గారికి, తర్వాత ఇక్కడికి పిలువగానే వచ్చినటువంటి జిఎం గారికి, యూత్ అందరికీ, ఇక్కడ లయన్స్ క్లబ్ వారికి, యాజమాన్యానికి, విద్యార్థులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు మనం ప్రతిజ్ఞ చేద్దాము. ప్రతిజ్ఞ ఎవరు చదువుతారు? మందమర్రి ఎస్ఐ గారు ప్రతిజ్ఞ చదువుతాడు. మనం చేతులు పైకెత్తి ప్రతిజ్ఞ చదువుతాం. తర్వాత ర్యాలీ చేసి క్లోజ్ చేద్దాం.
Thank you sir. సమాజం అంటే మనం, మనం సమాజం. సమాజంలో మనం ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని, ఇటువంటి గాంజా అవేర్నెస్ విషయాన్ని మాకు దృష్టికి తీసుకొచ్చినట్లయితే దాన్ని ఇదే దశలో మనం అరికట్టడానికి అవకాశం ఉంటుంది. మాకెందుకులే అనుకుంటే మన ఇంటి వరకు వచ్చే వరకు కూడా తెలియదు. వెనకాలకు ముందుకు రండి ప్లీజ్, అందరు ముందుకు రండి. వెనకాల వెనకాల ఎవరో ముందుకు రండి ప్లీజ్. ఓకే. గంజాయి మరియు డ్రగ్స్ వాడకం వల్ల కలిగే దుష్పరిమాణాల వల్ల
వాడకం వల్ల కలిగే దుష్ప్రభావాల వల్ల
వాటిని గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉంటానని,
వాటిని గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉంటానని,
నాతో పాటు ఏ ఒక్కరు కూడా
నాతో పాటు ఏ ఒక్కరు కూడా
డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని,
డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని,
డ్రగ్స్ అమ్మకం మరియు కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని
డ్రగ్స్ అమ్మకం మరియు కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారం పైన
పోలీసులకు అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న ఈ పోరాటంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you. ఈ క్షణం నుంచి ప్రతి ఒక్కరు కూడా యాంటీ డ్రగ్స్ సోల్జర్గా ఉంటారు. మీరు కూడా ప్రతి ఒక్క అంటే గాంజా గురించి, డ్రగ్స్ గురించిన సమాచారాన్ని పోలీసులకు 100 నెంబర్ ద్వారా కానీ మీకు తెలిసిన పోలీస్ అధికారి ద్వారా కానీ చేరవేసినట్లయితే ఏఎస్ఐ గారు అందరూ మంత్రి మన ర్యాలీ అనేది మందమర్రి మార్కెట్ నుంచి ఇక్కడ నుంచి మొదలై మందమర్రి మార్కెట్ ఏరియా మళ్ళీ ఇక్కడే ముగిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది ఇక్కడ డ్రైవర్ మిత్రులు.
డ్రైవర్ మన విద్యార్థులు వెనకాల ఉండాలి. డీజే ముందుకెళ్ళాలి, డీజే ముందుకెళ్ళాలి, డీజే ముందుకెళ్ళాలి. డీజే ముందుకెళ్ళాలి, ఇంకొద్దిగా ముందుకెళ్ళాలి.
గంజాయి మత్తు పదార్థాల నిర్మూలనకై అవగాహన సదస్సు మందమర్రిలో పోలీస్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
రాజేష్, ప్రతి ఒక్కరు ఇద్దరిద్దరు ఉండండి. హిందూస్ ఇద్దరిద్దరు, యువకులు కూడా వెనకాల లైన్లో ఉండండి.
చూడండి మీరు. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్, ముగ్గురు ముగ్గురు మన ముగ్గురు ముగ్గురు సెట్ చేయండి, ముగ్గురు ముగ్గురు చేయండి.
చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri.
please ఇద్దరు సెట్ చేయండి. ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలి. ఇది మన అందరి కోసం చేస్తున్న కార్యక్రమం. ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా పాల్గొనాలి. యూత్ అందరూ కూడా వెనకాల ఫాలో అవ్వండి ప్లీజ్. ముందుకెళ్ళండి.